ఇందులో భాగంగా ఇంటింటికి యోగా కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈరోజు శలభాసన్ విశేషత గురించి తెలుసుకుందాం. శలభం అంటే మిడత. మిడత ముందు భాగం ఇట్లా ఉండి కాళ్ళను పైకి లేపి ఇట్లా ఉంటుంది కదా. మన శరీరాన్ని కాళ్ళను పైకి లేపి మిడత వలె పోలిన విధంగా పెట్టుంచుతాం కాబట్టి ఈ ఆసనానికి ఆ పేరు పెట్టారు. ఈ శలభాసన అనేది సయాటిక్ పెయిన్ తగ్గించడానికి నెంబర్ 1 బెస్ట్ ఆసనం అని చెప్పొచ్చు. కాలు జాలు తొంటిలోంచి తొడలో గుండా పిక్కలోంచి పాదం వరకు వెళుతుంది సయాటిక్ నర్వ్. శరీరంలో అతిపెద్ద నర్వ్ సయాటిక్ నర్వ్. ప్రెస్సింగ్ వల్ల వచ్చే సమస్య సయాటిక్ పెయిన్. ఈ సమస్య లేని వారి భవిష్యత్తులో ఉద్యోగ వ్యాపారాలు చేస్తూ కదలకుండా ఎక్కువ గంటలు కూర్చునే వారికి, లోవర్ బ్యాక్ పెయిన్ రాకూడదనుకునే వారికి శలభాసన్ బెస్ట్గా పనికొస్తుంది. అలాగే చాలామంది స్త్రీలకి పిరుదుల భాగం పెద్దగా ఉంటుంది. ఆ భాగంలో కొవ్వు కరగటానికి, ఆ భాగం బిగవటానికి, మంచి షేపులో ఉండటానికి ఈ శలభాసనం బెస్ట్గా పనికొస్తుంది. అలాంటి శలభాసన్ని సులభంగా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. శలభాసనం చేసే విధానం మనం చూడబోతున్నాం. ఈ శలభాసనం సీటు తగ్గటానికి, కాలు జాలున్న వారికి తగ్గటానికి, లోవర్ బ్యాక్ పెయిన్ తగ్గటానికి చాలా మంచిదన్నాం కదా. దాని కొరకు మనం ఇట్లా బోర్లా పడుకుని తరువాత చేతి వేళ్ళని గుప్పుడు వలె మూసేసి గుప్పుడట్లా నేల కానించి అలా మనం పెట్టుకుంటాం. గెడ్డం అట్లా నేల కాంతుంది. ఇక పాదాలు రెండుటిని దగ్గరకు జరుపుతాం, పాదాలని చాపుతాం, మోకాళ్ళు వంచకుండా రెండు కాళ్ళని కలిపి గాలిలోకి అలా లేపి నేల నుంచి ఎంత ఎత్తు లేవటానికి అవకాశం మీకు కలిగితే అంత ఎత్తు లేపి ఆపండి. అలా కదలకుండా ఉండాలన్నమాట. ఇది అంత బరువుని లేపి ఆపినందువల్ల ఆ బరువంతా వచ్చి సీటు భాగం మీద పడుతుందన్నమాట. అక్కడ కండరాలు కానీ అక్కడే ఎక్కువ ఎక్కువ శ్రమ అనిపిస్తుంది. కాకపోతే ఆ బరువంతటిని మోసినందుకు సీటు భాగం దగ్గరుండే కొవ్వు బాగా తగ్గుతుందన్నమాట. ఇది చూడటానికి అబ్బా ఇంతే కదా అనిపిస్తుంది, మీకు లేపినప్పుడు తెలుస్తుంది ఇది ఎంత కష్టమో. పెటపెటలాడిపోతుంటాయి. ఇది లేపటానికి ముక్కేవాళ్ళు మూలిగేవాళ్ళు ఈ ఆసనం తీశాక అందరూ ఏమంటారో తెలుసా, అమ్మా అబ్బా అని అలా అంత స్ట్రెయిన్ అయినట్టు అనిపిస్తుంది. సెకండ్లే నిమిషం ఉండాలంటే ఎంత కష్టమో ఈ ఆసనం అసలు. అలా ఉండగలంసేపు ఉండి తీసేసి అట్లా విశ్రాంతి తీసుకుంటారు. మీరు ప్రారంభంలో గుర్తుపెట్టుకోండి, 3-4 రోజుల పాటు ఒక 10 సెకండ్లు 5 సెకండ్లు మాత్రమే చేసి తీసి విశ్రాంతి తీసుకోండి. ఇది శలభాసనం చేసే సాధారణ స్థితి. మరి మీరు ప్రయత్నం చేస్తుంటారు ఈ పాటికి, కానీ మీకు కాళ్ళు అసలు కొంచెం కూడా లేవట్లేదు. మరి ఇలాంటి వారు మనకి ఈ ఆసనం రాదేమో, మరి సీటు తగ్గటం ఎట్లా నిరుత్సాహపడతారు. సయాటిక్ పెయిన్ ఉన్నవారు కూడా రెండు కాళ్ళు ఒకేసారి లేవపోతే మరి అలాంటి వారికి అలాగే బాగా తొడలు ఎక్కువ ఉండి, పాదాలు పిక్కలు బరువు ఎక్కువ ఉండి, సీటు ఎక్కువ ఉన్నవారు, బలము లేనివారు, రెండు కాళ్ళని లేపలేని వారికి సులభతరంగా శలభాసన్ ఒక కాలుతో చేసే పద్ధతిని ఇప్పుడు చూపించబోతున్నాం. అలా బోర్లా పడుకుని రెండు చేతి వేళ్లని గుప్పుడు మూసేసి తొడల కింద పెట్టుకున్న తర్వాత గడ్డము నేల కానించేసి ఇప్పుడు పాదాలని స్ట్రైట్గా కలిపేసి చాపిన తర్వాత ఇప్పుడు ఒక కాలు పైకి లేపి ఆపాలి. అది ఇప్పుడు చూడండి, ఇంకా ఎత్తు లేసింది. ఎంత ఎత్తు లేపటానికి మీకు అవకాశం వస్తే అంత ఎత్తు లేపి మీరు ఆపటానికి ట్రై చేయండి. మోకాళ్ళని బెండ్ చేయకూడదు, బెండ్ చేస్తే ఫలితం రాదన్నమాట. ఇలా లేపి ఆపినప్పుడు తొంటి భాగంలో ముడ్డిపూసల దగ్గర ఉన్న సయాటిక్ నర్వ్ ప్రెస్సింగ్ తగ్గుతుంది. తలుపు సందులో వైర్ నలిగినప్పుడు ఆ వైర్కి ఎట్లాంటి ఇబ్బంది అవుతుందో ఆ నరం మీద ఒత్తిడి పడుతుంది కాబట్టి కాలు జాలు వస్తుంది. ఇప్పుడు ఈ ఆసనం వేసినప్పుడు ఆ కాలు జాలు అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుందన్నమాట. ఈ సీటు బరువు తగ్గటానికి ఇది బాగా మంచిది. ఒక కాలు చేసి మనం ఉండగలంసేపు ఉండి విశ్రాంతి తీసుకుని అట్లా శవాసనంలో అంటే ఉండక్కర్లా, మళ్ళా బోర్లా అలాగే పడుకుని మెడ వాల్చేసి కాళ్ళను పక్కకు వదిలేసి చేతులు తీసేసి ఫ్రీగా విశ్రాంతి తీసుకుని ఒక హాఫ్ మినిట్ 1 మినిట్ తర్వాత ఇప్పుడు మరలా రెండో కాలు చేయవలసి ఉంటుందన్నమాట. రెండో కాలు ఆ కాలు ఆనిచ్చి ఉంటుంది కాబట్టి ఈ కాలు మీదే మనం ఆలోచన పెట్టి దీన్నే పైకి లేపి అలాగే ఉండగలనంతసేపు ఉంటాం, ఉండలేనప్పుడు విశ్రాంతి తీసుకుంటాం. ఈ శలభాసనాన్ని సీటు బాగా తగ్గాలనుకున్న వారు, సయాటిక్ పెయిన్ తగ్గాలనుకున్న వారు అలవాటైన తర్వాత 4-5 రోజుల నుంచి 2-3 సార్లు ఉదయం పూట, 2-3 సార్లు సాయంకాలం పూట చేస్తే సీటు బాగా తగ్గుతుంది, సయాటిక్ పెయిన్ కూడా బాగా తగ్గుతుందని విజ్ఞప్తి. సయాటిక్ పెయిన్ తీవ్రత ఎక్కువ ఉన్న వారికి రెండు కాళ్ళు లేపటం కష్టంగా ఉన్నప్పుడు ఏ కాలు నొప్పి ఉందో మీరు ఆ కాలునే పైకి లేపి ఆపగలిగితే మంచిది. ఒక కాలు దింపేసిన తర్వాత రెండో కాలు కూడా మీరు తర్వాత చేసుకోవచ్చు. సయాటిక్ పెయిన్తో బాధపడేవారు ఉదయం 2-3 సార్లు ఈ శలభాసనాన్ని, సాయంకాలం 2-3 సార్లు ఈ శలభాసనాన్ని చేస్తే బాగా తగ్గుతుంది. మీరు ఖాళీగా ఉన్న సమయాల్లో మోకాల కింద దిండు పెట్టుకుని అట్లా వెల్లకిలా పడుకుంటే కూడా నర్వ్ ప్రెస్సింగ్ బాగా తగ్గుతుంది. మోకాల కింద దిండు, గుండ్రపు దిండు, పాదాల కింద కాదు నేను చెప్పింది. అలాగే ఈ సీటు భాగం తగ్గించుకోవాలనుకున్న వారు ఎక్కువసేపు ఈ ఆసనాన్ని హోల్డ్ చేసి అట్లాగే నిమిషం 2 నిమిషాలు ఉంచగలిగితే బాగా ఫలితం కనపడుతుంది అన్నమాట. రెండు కాళ్ళు లేపలేని వారు ఎవరైనా సరే ఒక కాలు లేపి శలభాసనం చేసినా రెండు కాళ్ళు చేసిన వారికి ఎలాంటి ఫలితం వస్తుందో మీకు అలాగే వస్తుంది. ఒక కాలు తీసేసి మరో కాలు కూడా మీరు శలభాసనానికి ఇండివిజువల్గా కూడా అట్లా చేసుకున్న మంచి ఫలితాన్ని పొందుతారు. నమస్కారం.